ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం చింతలపాలెం గ్రామంలో క్రీస్తు సంఘం మరియు కీర్తిశేషులు శేషం సుందరం గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రజలకు ఉచిత హోమియో వైద్య శిబిరం నిర్వహించారు. వైద్యులు రోగులను పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అన్ని రకాలైన దీర్ఘకాలిక వ్యాధులకు మరియు స్త్రీల సంబంధిత వ్యాధులకు, ఇతర వ్యాధులకు పరీక్షలు చేసిన వైద్యులు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు కేఎంఎం వినయ్, ఎన్ సుమకిరణ్, ఎస్ కిజియా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడు. సంవత్సరం అవుతుంది. మూత్రం మంట ఏమైనా వస్తుందా? ఆ? ఎప్పటి నుంచి వస్తుంది మూత్రం మంట? మూత్రం మూత్రం మంట ఏం లేదు.
రెండు వాళ్ళకి చెప్తున్నట్టు చెప్పమ్మా.
ఆకలి ఎట్లా ఉంది? ఆకలి, నిద్ర.
ఇది ఉదయం రెండు, రాత్రి రెండు టాబ్లెట్స్ ఇలా మింగుతారమ్మా, సప్పరించమని. టీ గ్లాస్లో సగం గ్లాసు నీళ్ళు వేసుకుని ఉదయం ఒక చుక్క, సాయంత్రం ఒక చుక్క.
ఆధ్వర్యంలో ఆ, హోమియో ఆ, చికిత్సకు సంబంధించిన హోమియోపతి క్యాంపు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ, ఈ గ్రామ పంచాయతీకి ఆ, సర్పంచ్ గారని దానమ్మ గారి ప్రోత్సాహంతో ఈ క్యాంపు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈ సమయంలో ఇక్కడ అనేక రకాలైన దీర్ఘ వ్యాధి వ్యాధుల గురించి ఆ, అన్ని రకాల ట్రీట్మెంట్స్, అన్ని రకాల వైద్యం, వైద్యపరమైన సహాయం మేము ఇక్కడ అందించ అందిస్తున్నాం ఈరోజు. ఆ, కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క క్యాంప్ను ఉపయోగించుకోగలరు. అదే అదేవిధంగా రెండు గంటల వరకు ఈ క్యాంప్ నిర్వహించబడుతుంది. అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులు, అదేవిధంగా ఆ తరుణ వ్యాధుల విషయంలో కూడా మేము ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తాము. ఆ, కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ వైద్య విధానం ద్వారా ఆ, లబ్ధి పొందాలని ఆ, కోరుకొంచున్నాను. Thank you.